నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. ముడా, వాల్మీకి కుంభకోణాలతో ఇప్పటికే అప్రతిష్ట మూటగట్టుకున్న కాంగ్రెస్ పాలిత karnataka లో తాజాగా మరో భారీ స్కామ్ వెలుగులోకి వచ్చింది. రోడ్ల నిర్మాణం, మరమ్మతులు, డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించిన పనుల్లో నలభై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయల మేర భారీ అక్రమాలు చోటు చేసుకున్నాయని యాంటీ కరప్షన్ ఫోరం అధ్యక్షుడు ఎన్ఆర్ రమేష్ సంచలన ఆరోపణలు చేశారు. బృహత్ బెంగళూరు మహానగర పాలికకి చెందిన ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు ఈ కుంభకోణంలో భాగమైనట్టు ఆయన మండిపడ్డారు. ఈ మేరకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులకు నాలుగు వేల ఒక వంద పదమూడు పేజీలతో కూడిన డాక్యుమెంట్లను అందజేశారు. రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య గడిచిన తొమ్మిదిన్నర ఏండ్లలో ఈ భారీ కుంభకోణం చోటు చేసుకున్నట్టు రమేష్ తన ఫిర్యాదులో ఆరోపించారు. ఈడీకి ఫిర్యాదు చేసిన అనంతరం రమేష్ మీడియాతో మాట్లాడుతూ, గడిచిన తొమ్మిదిన్నర ఏండ్లలో రోడ్ల మరమ్మతుల కోసం కేటాయించిన నలభై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలలో దాదాపు డెబ్బై ఐదు శాతం ప్రజాధనం పక్కదారి పట్టింది. విడుదలైన నిధులకు, చేపట్టిన పనులకు ఎక్కడా పొంతనలేదు. దేశ చరిత్రలోనే ఇది అతిపెద్ద మున్సిపల్ స్కామ్ అని తెలిపారు. ఈ కుంభకోణంలో B B M P commissioner Tushar Girinath, administrative officer ఉమాశంకర్తో పాటు మరో పద్దెనిమిది మంది సీనియర్ ఐఏఎస్ అధికారులు, ప్రజాప్రతినిధులు భాగమయ్యారని ఆయన చెప్పారు. దీనిపై Prevention of Money Laundering Act కింద కేసు నమోదు చేసి ఈడీ అధికారులు వెంటనే దర్యాప్తు మొదలు పెట్టాలని రమేష్ డిమాండ్ చేశారు. మోర్ వీడియోస్ కోసం are voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలామందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.